మామీ బండి కట్టు
ఎటు పోతున్నారా?
టోటల్ చెల్లకపోతాను ఆడుకోవడానికి.
చేనులకు పోతున్నాం ఫ్రెండ్స్.
పల్లెటూరులో ప్రకృతిని చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా పల్లెటూరు అని కాదు, ఏ పల్లెటూరులో అయినా సరే ఇలానే ఉంటుంది. మేమైతే సాయంత్రం చేనులకైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. పల్లెటూర్లలో ఇలా ఇంటి ముందట ఇంటి వెనకాల చెట్లను పెంచుకుంటూ ఉంటారు. బావి చూసారా, రోడ్ పక్కకే ఉంది.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకున్నాము. ఈ రోజు అయితే మేము మళ్ళీ చేనులోకి వచ్చేసినాం. మళ్ళీ వచ్చినావా అక్క అని అనుకుంటున్నారా? <laughs> మళ్ళీ వచ్చేసిన. ఏం రెసిపీ ఈ రోజు అంటే మరమరాలు స్నాక్ చేయబోతున్నాము. అంటే ముంత మసాలా అంటారు కదా అది.
అప్పుడేమో
అప్పుడేమో చైనీ రాలేదు, ఇప్పుడేమో వచ్చింది. మాట్లాడు చైనీ, మాట్లాడు. అప్పుడేమో అని అన్నావు కదా,
సన్ఫ్లవర్ అయితే చూసిన
వీడియోలో చూసినావు కదా సన్ఫ్లవర్. పోయినసారి అయితే వీడియోలో సన్ఫ్లవర్ చెట్లు ఉన్నాయి కదా, ఆ వీడియో చైనీ చూసి నేను డైరెక్ట్ వచ్చి చూస్తా అనేసి అన్నదనమాట. అందుకనే ఈసారి కూడా మళ్ళీ చేనులకు పట్టుకురావడం జరిగింది. చేనులకు పట్టుకొచ్చి వట్టిగానే పోకుండా ఈ సాయంత్రం వేళలా మంచిగా ఏదైనా స్నాక్ చేసుకొని తిందామని అనిపించింది. మీరు కూడా ఇలాంటి స్నాక్స్ చేసుకొని పిల్లలకు తినిపించండి. బయట ఫుడ్స్ ఎక్కువ తినద్దు కదా, అందుకని ఇంట్లోనే.
మ్యాంగో కూడా ఉంది దాంట్లో, పచ్చ మ్యాంగో.
అవును, మ్యాంగో కూడా మా చెట్టుదే తెంపుకొని వచ్చినాము, చిన్న చిన్న పిందెలు. సరే చూపిస్తాం ఇక. ఇప్పుడైతే మనం దానికి కావాల్సిన కొన్ని కొన్ని ఈ చేనులోనే దొరుకుతాయి మనకి టమాటోలు. ఫస్ట్ అయితే టమాటోలు తెంపుకొచ్చుకుందాము ముంత మసాలాకి కావాల్సినవి. ఓకేనారా?
టమాటోస్, బీరకాయలు, అన్ని వెజిటబుల్స్ ఇక్కడనే ఉన్నాయి. మార్కెట్ కూడా ఇక్కడనే పెట్టినాం, అన్ని కొనుక్కోండి.
కొనుక్కునేటట్టు కాదు, మనమందమే
మార్కెట్ ఇక్కడ పెట్టలే, ఉట్టినే
కొను, మనమందమే
ఉట్టిగానే జోకేస్తాందిరా అక్క.
మార్కెట్ పెట్టినామంట. ఈ టోటల్ షేన్ టోటల్ మార్కెట్.
మార్కెట్ పెట్టాలి. ఇది చేను మొత్తం అన్ని కాయగూరలు మనం మనం సరిపోయేటట్టున్నా కూడా మార్కెట్ లెక్క అనిపిస్తుంది.
అన్ని కాయగూరలు ఉంటాయి కాబట్టి చైనీకి మార్కెట్ లెక్క అనిపిస్తుంది అన్నట్టు చేను.
అక్కడ మేకలు ఉన్నాయి, మేకలు.
సరేనండి, ఇప్పుడైతే మనం ముంత మసాలాకి కావాల్సిన పదార్థాలు చూద్దాము.
స్టార్ట్ చేద్దాం.
అట్లనే మా చేనులో ఉన్న టమాటాలు తెంపుకద్దాం ఫస్ట్ అయితే. పదండి.
మమ్మీ సన్ఫ్లవర్ ఎక్కడ ఉంది? ఫస్ట్ చూపిద్దు ఉప్పా. నేను ఎప్పుడు సన్ఫ్లవర్ చూడలే.
సరే సరే పా చూద్దు. మొన్న మిస్ అయినావా చైనీ నువ్వు?
అప్పుడు నాకు హాలిడేస్ రాలే.
ఏం రెసిపీ చేసినా మొన్న?
మిరపకాయ బజ్జీలు,
మిరపకాయ బజ్జీ నీకు ఇష్టమేనా? మిస్ అయినావు కదా. సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు చేసుకుందాం మళ్ళీ చేనులో మిరపకాయ బజ్జీలు.
చిన్న బజ్జీలు చేసుకుందాం.
ఓకే, చిన్న బజ్జీలు అంటే చైనీకి చాలా ఇష్టం, అందుకే చిన్న బజ్జీలు అడుగుతుంది. పద పద, చీకటి అవుతుంది, తొందర పోదాం.
సన్ఫ్లవర్
చేనులో వేట మొదలైంది. దానా
సన్ఫ్లవర్ ఏది?
ఫస్ట్ సన్ఫ్లవర్ చూపి
అబ్బా మొన్న చూడలేదా నువ్వు?
చూలే
చూడలేదారా? దా చూపిస్తుందా.
ఎప్పుడు
సరే సరే చూపిస్తాలే.
లాస్ట్ వీడియోలో మేము చేనులో మిరపకాయ బజ్జీలు చేసుకుని తిన్నాము. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి.
ఇది మా బావి. మనమైతే టమాటో చెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి టమాటో కాయలు ఉన్నాయి. ఒక త్రీ అయితే సరిపోతాయి మనకి.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఒకటే తెంపుచాని చాలు. ఇక టమాటో తింటావా నువ్వు? ఈ జనరేషన్ పిల్లలు. అయిని అమ్మ మా సన్ఫ్లవర్కి హంగేసింది.
మనకంటే హైట్ అవుతుంది ఇది.
చూసినావా? బాగుందా? ఇంకా కాలేదు విత్తనాలు, అంటే ఏమంటారమ్మా లోపల గింజలు కాలేదు, ఇంకా
గింజలు కాలే, గింజలు కాలే.
ఇంకా పండలే,
పండలేదు. ఈ కొత్తిమీర తెంపునానా? ఈ కొత్తిమీర అది తెంపేసి
తొక్కుతావు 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 నాన్న.
ఇక్కడ ఫ్రెష్గా లేవు కదా.
ఎండిపోతున్నాయి కానీ ఏం కాదు, మన చేనులో ఆర్గానిక్గా పండించింది ఏదైనా కూడా ఫ్రెష్ అన్నట్టు.
బెండకాయలు అయితే ఫుల్.
వీడు చూడండి ఎన్ని టమాటాలు తీసుకొచ్చిండో. ఇద్దరు కలిసి వచ్చే టమాటాలు తెంపిళ్ళు. మొహం మీద పెట్టుకుంటాను అరే టమాటాలు నాని. టమాటో బాబు వీడు, టమాటో బాబు,
కళ్ళు my tomato my tomato man
tomato girl, కొత్తిమీర girl, tomato man, super man, he man.
tomato.
మోదుగు చెట్టు దగ్గర ఆకులు తెంపుకుందామని వస్తే ఇట్లా పురుగు పట్టిన ఆకులకి కొన్ని లేత లేతగా అటు సైడ్ ఉన్నాయి, అవైతే తెంపుకొని వస్తాను. ఎందుకంటే మనం చేసిన తర్వాత ముంత మసాలాని తినడానికి యూజ్ అవుతాయి కదా, అందుకోసం. మోదుగు ఆకులను అయితే సంపాదించాను ఎలాగోలా, ఫ్రెష్ ఉన్నాయి. మనం ఇప్పుడైతే ముంత మసాలా తయారు చేసుకోబోతున్నాము. అన్ని తెంపుకొచ్చుకున్నాము, కొత్తిమీర, టమాటోలు, ఇంకేం తెంపుకొచ్చుకున్నామమ్మా? ఇవి ఆకులు, ఇవి ఏమంటారమ్మా వీటిని?
మోదకాకులు మోదకాకులు
మోదుగాకులు అంటారు. వీటిలలో లాస్ట్కి పెట్టుకొని తిందాము మనం, వెరైటీ ఉంటుంది. అయితే ఈ కొత్తిమీరని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తరుగుకుందాము. తర్వాత టమాటోలు కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. మేమైతే పల్లీల్ని మంచిగా ఫ్రై చేసుకొని తెచ్చుకున్నాము. అట్లనే కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని తెచ్చుకున్నాము. ఇక్కడ మనము పొయ్యి అంటూ పెట్టుకోకుండా అనమాట, అట్లా సరదాగా తొందరగా అయిపోతుంది కదా అనేసి ఇదైతే చూస్ చేసుకున్నాము. ఎందుకంటే చైని కూడా మొన్న మిరపకాయ బజ్జీలు ఏం తినలేదు కదా, అందుకని ఇక్కడనే చేసుకొని తినాలని తన కోరిక అన్నట్టు, అందుకోసం అనేసి ఇక్కడ చేసి పెడదాం అనేసి స్నాక్స్ లెక్క తీసుకొని వచ్చినాం పిల్లల్ని. అయితే ఇప్పుడైతే మనము కొత్తిమీర అయితే కట్ చేసుకుందాము. నెక్స్ట్ ఉల్లి ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. అమ్మకి రెసిపీ తెలుసా లేదా అడుగుదాం ఇప్పుడు. అమ్మ నీకు తెలుసా అమ్మ ముంత మసాలా అంటే?
తెలియదురా,
తెలియదా?
అప్పుడు అప్పుడు నుంచి
చూసుడు చూడలే.
మనం తిరుపతికి వెళ్ళిన
గక్కనే వేసుకున్నాం.
అక్కడక్కడ కల్పిస్తారు కదా.
వీడేమో అంటాడు చూడు,
కొండ మనము గప్పుడు కొండ పక్కన కొండంతనే దాని పక్కనే అక్కడ చేసుకున్నాం.
మిరపకాయ బజ్జీలు. అవును అవును నాన్న అవును,
అవును, గడ్డ బాయి గడ్డ.
అక్కడ బా అక్కడ బావి ఉంది, అక్కడ నుంచి అక్కడ కిందికి ఉంది,
బాయి గడ్డ దగ్గర.
అవు
అలా అక్కడ ఎడ్లని కట్టేసి.
అవు ఇక కూర్చో.
ఏ కూర్చొని అన్నీ బాగానే అన్నీ బాగానే గుర్తుపెట్టుకుంటాం
ఎడ్లని కాదు, తాతయ్య దింపిండు అప్పుడు.
అన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళీ మాకు చెప్తా ఉంటాడు అన్నట్టు వీడు.
అనేది.
భలే సరదాగా అనిపిస్తుంది వీని మాటలు వింటా ఉంటే.
నేను రాలే అప్పుడు,
చైనీ రాలేదు అందుకే బాధపడుతుంది అని చెప్పేసి ఇప్పుడు తీసుకొచ్చి ఈ స్పెషల్ అయితే చేసి చైనీకి ఇప్పుడు తినిపించబోతున్నాము.
నాకు హాలిడే కాబట్టి తీసుకొచ్చిళ్ళు.
అవును మరి పాపం నీకు హాలిడే లేకుంటే రావు కదరా.
అందుకనేసి అట్లా అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర అయితే కట్ చేస్తాను నేను చిన్న చిన్న ముక్కలుగా, ఇందులో వేసుకుందాము. నెక్స్ట్ మామిడికాయలు మా చెట్టువే. అయితే నువ్వు తినలేదమ్మా ఇప్పుడు ముంత మసాలా? మనకు తిరుపతికి పోయినప్పుడు మెట్లెక్కుతా అంటే ఉంటుంది చూసినావా,
తినలేదురా.
కూరంగా నూనె ఉంది, నూనె నూనె
ఇట్లా ప్యా ఇలాంటి పేలాలే వేసి అమ్ముతూ ఉంటారు, అదే ముంత మసాలా అంటారు.
అవు, కానీ ఎప్పుడు తీసుకొని తినలే.
ఆహాహా, మేమైతే ఎప్పటికీ తినుకుంటా వెళ్ళేది.
ప్యాలాలు
పేలాలు టమాటోలు ఇట్లనే ఇక సేమ్ ప్రాసెస్ అన్నట్టు, కొంచెం డిఫరెంట్ కాకపోతే.
మమ్మీ
ఏమనంటే కడుపు నిండేది తినేది మేము.
లోపల
తిరుపతి పోయినా ఇంటికాడ చేసుకుని ఇంటికాడ చేసుకున్న పులిహోర పట్టుకొని పోయి అక్కడ దేవుని దర్శనం అయిన అయ్యేదాకా తిని, ఏమైనా అటుకులు ఎంపుకపోతే అప్పాలు చేసుకోకపోతే అవి తిని, ఇక దేవుని దర్శనం అయినాక దేవుని ప్రసాదం తిని మళ్ళీ బయటకు వచ్చేది.
మేము కూడా మా ఆయనతో వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా అన్నప్రసాదం ఖచ్చితంగా అది ఉంటుంది నాన్న, అది లోపల పిక్ అంటారు దాన్ని.
మమ్మీ
మనము ఈ మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్నగా తరుక్కోవాలన్నమాట.
మీకు ఎవరెవరికి ముంజకాయ ఇష్టమో కామెంట్ చేయండి.
ఎందుకు తీసుకుపోయిస్తావా నువ్వు?
అందరికి ఇష్టంగా ఉంటుంది, అందరికి ఇష్టం ఉంటుంది. ఇంకా నెల తర్వాత ముంజకాయలు మళ్ళీ
అవును,
మ్యాంగోస్ కూడా,
మ్యాంగోస్ కూడా అప్పుడే. అవు ముంజకాయలు ముంజకాయలు మ్యాంగోస్ ఒకటేసారి వస్తాయి.
మ్యాంగోస్ ఇంకా వస్తలేవు ఇంకా వస్తలేవని మేమైతే వెయిటింగ్ మ్యాంగోస్ కోసము. నాకు చైనీకి అయితే ఇంకా ప్రాణం మ్యాంగోస్ అంటే.
తాతయ్య వాళ్ళు వస్తే ఫుల్ తెస్తారు
మ్యాంగోసా ముంజకాయలు.
ముంజకాయలు.
ముంజకాయలు చిన్న తాతయ్య.
ముంజకాయలు తెచ్చేది తాతయ్య వాళ్ళు వస్తే, చిన్న తాతయ్య పెద్ద తాతయ్య వస్తే
చైనీకి బాగా ఇష్టం ముంజకాయలు, నాకు మ్యాంగోస్ ఇష్టం బాగా.
నాకు నాకు బాగా రెండు ఇష్టం.
ముంజకాయలు.
నాకు బాగా మ్యాంగో జ్యూస్,
ఇంకేమి ఇష్టం?
మ్యాంగో జ్యూస్ ఇష్టమారా?
ఇంకా సీతాఫలాలు పండకున్నా కూడా పిచికి పిచికి తినేది ఇంకా ఇష్టం.
సీతాఫలాలు కూడా ఇష్టం, కస్టర్డ్ యాపిల్. కానీ సీతాఫలం చెట్టు మీద గ్రీన్ కలర్ పాములు ఉంటాయి.
సీతాఫలం చెట్టు మీద గ్రీన్ కలర్ పాములు నిజంగానే ఉంటాయి అప్పుడు కదమ్మా. గ్రీన్ కలర్ పాములు వాటికి కనబడతాయి.
అవు
వీడు ఎప్పుడైనా చూసిండా ఏంది?
చూసిండు చూసిండు ఒకసారి పోంగా.
చూడండి, ఈ మామిడికాయలని కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసినా కదా, ఇది ఇందులో వేస్తున్నాను.
నిజంగా ఫోన్లో నిజంగా చూడు.
ఓహో, చెట్టు మీద వారంగా వేస్తుంది.
అమ్మో,
ఇప్పుడు ఇందులో మనము ఫ్రై చేసిన పల్లీలు వేసుకున్నాము, ఆయిల్లో ఫ్రై చేసిన కరివేపాకు వేసుకున్నాము, కొత్తిమీర చిన్న చిన్నగా తరిగేసుకున్నాము, ప్లస్ మ్యాంగో ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఒకటి సరిపోతుంది మ్యాంగో.
ఈ మ్యాంగో కొంచెం.
ఇంకా రెండు చిన్న ఉల్లిపాయలు, కొంచెం అమౌంటే వేస్తాను కాబట్టి రెండు సరిపోతాయి, పొట్టు తీసిందమ్మా.
ఇగోరా పొడి.
ఇప్పుడైతే వీటిని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో యాడ్ చేసుకుందాము.
నెక్స్ట్ ఉప్పు కారం.
నెక్స్ట్ టమాటోస్ వద్దా? టమాటోస్ కూడా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. మీరు ముచ్చట పెట్టుకోవాలి ఇక మళ్ళీ.
నెక్స్ట్ టమాటోలు, నెక్స్ట్ ఉప్పు కారం, నెక్స్ట్ పాపడ పాపడాలు.
అరే నీకు వంట వచ్చారా ఏమన్నా? నెక్స్ట్ టమాటోలు అని చెప్తాను ఎందుకురా?
నెక్స్ట్ టమాటాలు, నెక్స్ట్ కారం, నెక్స్ట్ పాపడాలు.
కాదు.
కాదు, నెక్స్ట్ టమాటో, టమాటోల తర్వాత ఉప్పు కారం, ఉప్పు కారం తర్వాత కార, కార తర్వాత పాపడాలు.
అంతే, కలపాలి, అయిపోయి.
కరెక్టేనా? ఆ టమాటా తర్వాత టమా
కరెక్టేనా?
చూద్దాం ఎట్లా వేస్తాను నేను.
టమాటా తర్వాత
అన్ని ముక్కలు వేసిన తర్వాత కారం ఉప్పు అలాంటివి వేయాలి అని అనుకుంటాను మరి.
నీకు ఉల్లిగడ్డ కోసేది వచ్చా మమ్మీ?
అదే చెప్తాను.
ఎందుకు?
ఉల్లిగడ్డ ఈ బొద్దు ఉండగానే అన్ని ముక్కలు చేయాలి, చేసి ఇట్లా బట్టి కొయ్యాలి. నేను మొన్న యూట్యూబ్లో చూసిన.
మనం అంటున్న అది గిన్నె అంటున్న గిన్నె మరి
అవునా? యూట్యూబ్లో మా అమ్మ భలే నేర్చుకుంటాను దాన్ని.
అంటున్న గిన్నె
ఆనియన్స్ చిన్న చిన్నగా తరిగిన ఇందులో యాడ్
మంటున్న గిన్నె లేదు ఈరోజు.
అదే ఇంటికి పోయినా కదా.
చేస్తున్నాను. నెక్స్ట్ టమాటోస్, ఒక రెండు టమాటోస్ కట్ చేసుకొని వేసుకుందాం.
టూ టమాటో.
చిన్న కొంచెమే వేస్తాను కాబట్టి ఒక రెండు టమాటోస్ అయితే సరిపోతాయి అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఉప్పు కారం
మంచిగా దేశవాళీ టమాటోలు మన చెట్టు ఎదువరక తెంపుకొచ్చినాం కదా. దేశవాళీ టమాటోలలో రసం ఎక్కువ ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటాయి. అవైతే ఎట్లుంటుందమ్మా,
అవైతే గట్టిగా ఉంటాయి,
పుల్ల ఉంటాయి
గట్టిగా ఉంటాయి, పులుపుదనం ఉండదు, గట్టిగా ఉంటాయి.
పులుపుదనం ఉండదు. ఇవి పులుపుదనం కమ్ము, ఎక్కువసేపు పడితే అయినా ఉడకాయి.
ఉడకడానికి ఎక్కువ సేపు పడుతుంది అవి. ఉడకాయి.
ఇవి అట్టుగానే ఉడుకుతాయి, ఇచ్చకపోతాయి మంచిగా కూర ఎట్లా మన పచ్చళ్ళలాగా పచ్చళ్ళు ముక్కే కనబడదు.
అవును, పచ్చడి చేసినా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది వీటితోటి.
ఫ్రెండ్స్. నాకు ఇవి ఉప్పు కారం లెక్క ఉంటాయి.
ఉప్పు కారం లెక్క కనబడుతుంది.
ఉప్పు కారం లెక్క, ఉప్పు కారం రెండు
డాడీ కూడా ఉంటే అయిపోవు మా డాడీ, కానీ మా డాడీ పొద్దున పని చేసి అలసిపోయిండు, ఇంటి దగ్గరనే ఉన్నాడు.
పడుకున్నాడు,
మా అమ్మ కూడా పనికి వెళ్ళే వచ్చింది.
అలసిపో అలసిపోడు కాదు, అల్లుని కానీ కళ్ళు తెచ్చిండు, నా కాడ తాగిండు. అందుకే
పండుకున్నాడు.
అల్లుడు వెళ్ళిపోయిండు, మా అమ్మ తాగిండు.
అల్లుడు వెళ్ళిపోయిండు, అల్లుడు ఉంటాడని కళ్ళు తెచ్చిండు. కళ్ళు తెప్పించిన వాళ్ళు అల్లుడు అర్జెంట్ పని మీద అల్లుడు వెళ్ళిండు. ఇక కళ్ళు పుల్ల పడుతుంది తాగిన వాళ్ళు ఇక ఇల్లే వస్తలేదు, ఇక సరే పడుకున్నాడు.
చూసిలా?
టమాటోస్.
ఇప్పుడు టమాటోస్.
ఇప్పుడు ఉప్పు కారం.
ఇప్పుడు ఉప్పు కారం కలిపేటప్పుడు ఇక మనం దగ్గరికి తీద్దాం ఒకసారి. చనితే పుర. చూసారా, ఇందులో ఫ్రై చేసిన ఆయిల్లో ఫ్రై చేసిన పల్లీలు, ఆయిల్లో ఫ్రై చేసిన కరివేపాకు, టమాటోస్, మ్యాంగో ముక్కలు, ఉల్లిపాయలు నలుగురికి సరిపోయేటట్టు వేసుకుంటాం అన్నట్టు మనము. మరమరాలు లాస్ట్కి యాడ్ చేసుకుందాము. సాల్ట్ సాల్ట్ కొంచెం అయితే యాడ్ చేసుకుందాము. లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ ఎక్కువైతే తినలేం కదా. కారం కొంచెం యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇవన్నీ కలుపుకుందాం మంచిగా. కారం ఉప్పు వీటికి పట్టేటట్టు కలుపుకుందాము.
నెక్స్ట్ ఇవి వేయాలన్నట్టు కారం. నెక్స్ట్ కారం
మరమరాలు వేసిన తర్వాత కారం వేద్దాం. చని
మరమరాలు కౌంట్ చేయలేను,
మరమరాలు వెయ్యు. మరమరాలు అయితే యాడ్ చేస్తున్నాము. ఇవి ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా డైరెక్టే యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు.
కానీ మేము ఎప్పుడైనా డైరెక్ట్గా యాడ్ చేసుకుంటాం
ఇంకొన్ని నలుగురమే కాబట్టి సరిపోతాయి. నలుగురమే కాబట్టి ఈ అమౌంట్లో సరిపోతాయి అనిపిస్తుంది మాకైతే. సరిపోతాయి కదమ్మా. కొత్తిమీర కూడా యాడ్ చేసినాం ఇందులో, చెప్పడం మర్చిపోయినా ఇందాక. మంచిగా గట్టిగా విసుక్కోవాలి ఇవన్నీ, వీటికి మరమరాలకు పట్టేటట్టు గట్టిగా విసుక్కోవాలి. పిసుక్కున్న తర్వాత కార యాడ్ చేసుకోవాలి.
కారం.
తర్వాత పాపుడాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీ దగ్గర కార్న్ఫ్లెక్స్ ఉంటే కార్న్ఫ్లెక్స్, లేదంటే పాపడాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ ఏం కాదు.
ఇట్లా చిన్న చిన్న ఏ మళ్ళీ ఇంకా చిన్న.
కారం ఉన్న పాపడాలు లాస్ట్కి యాడ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటాయి తింటా అంటే. ఇనఫ్
ఎనఫ్ అంట, చాలా అంటాము.
వీడు చూడమ్మా ఎట్లా యాడ్ చేస్తాడో.
సరే,
అన్ని పనులు నేర్చుకోవాలని అనిపిస్తుంది వీడికి. మా పిల్లలు ఎప్పుడైనా కూడా నేను ఏ పని చేస్తే అది చేస్తూనే ఉంటారు, అది బాగా అనిపిస్తుంది నాకు. ఇలా తింటూ కూడా ఉంటారు అప్పుడప్పుడు, చేసేదాకా వాళ్ళ పానం ఆగది.
లాస్ట్లో నిమ్మకాయ యాడ్ చేసుకుంటే మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ముంత మసాలాని రకరకాలుగా చేస్తుంటారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. చోట్రాజు అయితే మంచిగా కలుపుతాండు, వాడికి అన్ని వంటలు నేర్పించాలి, లేకపోతే రేపు వాడికి వచ్చే పెళ్ళాం అత్త అన్ని వంటలు నేనే చేసుకోవన్నా నీ కొడుకుకేం నేర్పలేదా అంటది. అత్త నీ కొడుకు అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అన్న పానం తింటాండు అని అంటది. ఇక నువ్వే చేసి పెట్టత్తా నాతోని కాదు అన్నదనుకో, అప్పుడు నేను ముసల్దాన్నయ్యి శాత కాదు కదా. అందుకని ఇప్పుడు చోట్రాజుకి అన్ని వంటలు నేర్పించిందనుకో భార్యాభర్తలు ఇద్దరు మంచిగా చేసుకుంటారు, నాకింత చేసి పెడతారు అని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ చేయండి.
మరమరాలు స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇక మంచిగా ఆకులలో పెట్టుకొని హ్యాపీగా తింటాము. షైనీ అయితే అందరికీ సర్వ్ చేసింది, సూపర్ ఉందని చెప్తుంది. <laughs> అవునమ్మా, <laughs> చాలా బాగుందట.
నిజంగా సూపర్ ఉన్నది అబ్బా, బాగుంది,
ఇదైతే ఈజీ స్నాక్.
బాగుంది అసలు అమ్మ.
సూపర్,
<laughs>
ఎక్సలెంట్. కానీ దీంట్లో పల్లీలు నాకు ఇష్టం అంటే.
ఇదైతే ఈజీ స్నాక్ అండి. మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి. పిల్లలకి బయటి ఫుడ్ ఎక్కువ తినిపించకుండా ఇట్లా అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ కూడా.
కానీ బయటనే కారా ఉన్న పాపడ్స్ వచ్చినావు.
కారం ఉన్న పాపడ్స్ బయటనే తెచ్చినావు కదా అని అంటుంది మా చైని.
అది కూడా నిజమే కదా అక్క అని అంటే అవును నిజమే. కాకపోతే ఇక్కడ కార ప్యాకెట్స్ పాపడాలు తప్ప మొత్తం మన ఇంట్లోవే. మొత్తం బయట తెచ్చుకునే దానికంటే ఇది కొంచెం బెటర్ అని చెప్తున్నాం చైనకి. ఇక్కడ చేనులో చీకటి పడిందండి, మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంకా డాడీకి కూడా టేస్ట్ చేపిద్దాము ఈ మరమరాల స్నాక్. టేస్ట్ చేసి చెప్పు డాడీ ఎలా ఉందో మన సబ్స్క్రైబర్స్కి.
ఇది ఏంటి? ఏం స్కే స్నేక్?
చైనీస్ స్నేక్ అట. Snake snack daddy.
ఇది Snack కదే, ఏంది స్నేక్ అంటే పాము తెలుసు కానీ ఏంది స్నాక్?
Snake అంటే పాము. జోక్ చేయాలని మిమ్మల్ని నవ్వించాలని డాడీ అట్లా చెప్తాండు. తిను డాడీ, తిని చెప్పు అది ఎలా ఉందో.
స్నాక్ ఎట్లా? టిఫిన్ టిఫిన్ అన్నట్ట?
కాదురా కాదురా, మా రోజులలో నాక్స్ గీక్స్ అనుడు తెలియదు.
టిఫిన్ అన్నట్టు.
ఇంత సరపిండి పెట్టినా తింటావా బిడ్డ, ఇంత మడుగులు పోసినాం ఇగో నాలుగు మడుగులు తిని బిడ్డ అని గింతే గివ్వే ఎరక అప్పాలు చేసినాం.
అవును. <laughs> ఇప్పటి పిల్లలకి స్నాక్స్ ఏమనంటే చాలు స్నాక్స్ కావాలి, స్నాక్స్ కావాలి. సర్వపిండిలకి ఇట్లా వద్దు, అది కూడా స్నాక్సే అంటారు కానీ అది వద్దు వాళ్ళకి. వెరైటీగా పిజ్జాలు, బర్గర్లు.
మంచిగా ఉన్నది, సూపర్ ఉన్నది.
ఎప్పుడన్నా తిన్నావా డాడీ ఇది ముంత మసాలా?
నేను ఎప్పుడు తినలే.
ఇదే ఫస్ట్ టైమా?
ముంతలల్లా మసాలాలు ఎప్పుడు తినలే నేను.
ముంతల మసాలాలు ఇప్పుడే తింటాడు డాడీ అయితే.
ఇప్పుడే
తిరుపతికి పోంగా మనం మెట్లు ఎక్కుతాంటూ ఉంటాయి డాడీ, పెద్ద పెద్ద సంచులలో పెట్టుకొని అమ్ముతారు.
ఉంటాయి కానీ
అమ్మంగా ఎన్నోసార్లు చూసినాం కానీ తినుడు తెలియదు.
తినుడు తెలియదు.
అమ్మంగా ఎన్నోసార్లు చూసినాము కానీ మాకు తినుడు తెలియదు.
ఆహాహా. ఇప్పుడైతే నచ్చిందా?
ఇప్పుడైతే బాగానే ఉంది.
అమ్మ కూడా నేర్పించిన, ఇక ఇక్కడ నుంచి నీకు ముంత మసాలా చేసి పెడుతుంది అమ్మ, ఓకేనా?
ముంత మసాలాలు బాగానే ఉన్నాయి.
అవును
ముంతలలోకెళ్ళి లోటు పెడతా ఉందిగా, అది ముంత మసాలాలు.
అవును, ఇక ఇది చేసుకోవచ్చు, తినచ్చు. మస్తు మస్తు టేస్ట్గా ఉన్నాయి. రుచి అంటే ఇక.
మా అమ్మకైతే బాగా నచ్చినాయి ఇవైతే.
ఉమ్.
పిల్లలు చూడండి ఇక్కడ వచ్చుడితోటే మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకొని పాలల్లో వేసుకొని తింటారు. నేను కూడా టేస్ట్ చెప్తాను. అందరైతే టేస్ట్ చేసిళ్ళు, లాస్ట్కి అయితే నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. అక్కడక్కడ ఉల్లిగడ్డ పలుకులు, కార, మామిడికాయ ముక్కలు తగులుతూ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. నా వీడియోస్ ఎలా అనిపిస్తాయి అనేది ఒక కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, చేనులో వంటకాలు చేసే వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Subscribe చేసి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.
<laughs> Chotraju videos కూడా చాలా ఫన్నీగా ఉంటాయని అంటారు చాలామంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.